భారత రాజ్యాంగ డెబ్బై ఆరో దినోత్సవం పురస్కరించుకొని ఫోరమ్ ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత భారత రత్న డా బి ఆర్ అంబేద్కర్ చిత్ర పటానికి పూల మాల వేసి రాజ్యాంగ దినోత్సవం జరుపుకున్న ఫోరమ్ ఫర్ బెటర్ సంగారెడ్డి నాయకులు. ఈ సందర్భంగా ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేంద్ర మాట్లాడుతూ దేశంలోని ప్రతి పౌరునికి న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సోదరాభం భారత రాజ్యాంగం ద్వారా కల్పించడం జరిగింది అని విధిగా ప్రతి ఒక్కరికి రాజ్యాంగ బద్ద పాలన అందించడానికి రాజ్యాంగము ద్వారా పదవులు పొందిన పాలకులు కృషి చేయాలని, రాజ్యాంగ ఫలాలు వివక్ష లేకుండా ప్రతి ఒక్కరికి అందించి రాజ్యాంగ స్ఫూర్తి కొనసాగించాలని, రాజ్యాంగ పరిరక్షణకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ప్రధాన కార్యదర్శి అమిదిపురం మహేష్ కుమార్, సభ్యులు డి సుమన్ తదితరులు పాల్గొన్నారు.
మరి చేర్చబడింది రాజ్యాంగంలో. మరి ప్రతి మనిషి కూడా ఈరోజు ఆరోగ్యపరంగా కానీ, విద్యా హక్కులు కానీ, పని కానీ, అదేవిధంగా ఉపాధి పొందడం కానీ, స్వేచ్ఛగా తిరగడం కానీ, సామాజిక న్యాయం అనేవి అనేక హక్కులను రాజ్యాంగం ద్వారా పొందడం జరుగుతుంది. కాబట్టి దేశ ప్రతి పౌరుడు భారత రాజ్యాంగానికి కట్టుబడి భారత పౌరునిగా తన కర్తవ్యాలను, బాధ్యతలను నిర్వర్తించి మరి దేశం యొక్క పాలనను స్వీక పరిపాలనలో భాగస్వామ్యం కావాల్సింది. కాబట్టి మరి భారత రాజ్యాంగము దేశ ప్రపంచంలోనే అత్యంత లిఖిత రాజ్యాంగాలలో పెద్దదైనది. మరి ఈ యొక్క రాజ్యాంగాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తూచా తప్పకుండా మరి పౌరులు కేంద్రంగా రాజ్యాంగ ఫలాలు అందరికీ అందే విధంగా కృషి చేయాలి. ఎందుకంటే చిట్ట చివరి పౌరుని వరకు రాజ్యాంగ ఫలాలు అందరికీ దక్కినాడే మరి రాజ్యాంగ స్ఫూర్తి నిజంగా అమలులోకి వచ్చిన రోజు. కాబట్టి మరి ఆ దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందాలి. ఇంకా అనేక మంది ప్రభుత్వ ఫలాలు కానీ, సామాజిక న్యాయం కానీ హక్కులు పొందడం లేదు. వారందరి మరి వారందరికీ స్వేచ్ఛ, సమానత్వం, సామాజిక హక్కులు కాపాడబడాలి. రాజ్యాంగ పరిరక్షణతోనే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ మరి రాజ్యాంగబద్ధ పరిపాలనకు కృషి చేయాలని మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున ఈరోజు కార్యాలయంలో మరి భారత రాజ్యాంగ దినోత్సవాన్ని మరి అంబేద్కర్ పూల అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి జరుపుకోవడం జరిగింది. మరి ఇదే స్ఫూర్తిని, రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగించే విధంగా మా వంతు కూడా మరి పౌర సమాజానికి సేవలు అందిస్తామని తెలియజేస్తూ ఈరోజు మరి సంగారెడ్డి ప్రజలందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
జై జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.